ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పొడి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసి వేయించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి వేసి వేయించుకోవాలి. ఇవి వేగాక 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి ఇవి చిటపటలాడుతున్నప్పుడు వీటిని ప్లేట్లోకి వేసుకోవాలి. కడాయిలో 1 స్పూన్ నూనె వేసి 15 ఎండుమిర్చి వేసి వేయించుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. కడాయిలో అర స్పూన్ నూనె వేసి చిన్న కప్పు కరివేపాకు వేసి ఇవి క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో అర స్పూన్ నూనె వేసి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న 2 కప్పుల మునగాకును వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు మునగాకు ఈ విధంగా ఉండేలా వేయించుకోవాలి. కడాయిలో అర స్పూన్ నూనె వేసి చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, చిటికెడు పసుపు వేసి కలుపుకోవాలి. ఇందులో 20 వెల్లుల్లి వేసి అర నిమిషం పాటు వేయించుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు, చిటికెడు ఇంగు వేసి కలుపుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని ఇందులోనే మునగాకు కరివేపాకు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడిని ప్లేట్లోకి వేసుకొని చల్లగా అయిన తర్వాత ఇలా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. మునగాకు పొడి రెడీ.